హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Raju saree Mandir. మన రాజు సారీ మందిర్లో ఈ క్రిస్మస్ స్పెషల్ ఆఫర్గా kanchi pattu sarees, small mistake sarees, kanchi pattu sarees, small mistake sarees అయితే ఆఫర్తో తీసుకురావడం జరిగిందండి. వీటితో పాటు లెనిన్ కాటన్ ప్రింటెడ్ సారీస్ కూడా ఆఫర్లో తీసుకురావడం జరిగింది. ఇవైతే జస్ట్ ఫోర్ నైంటీ నైన్ kanchi pattu sarees. మీరు నమ్మలేరండి, జస్ట్ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందించడం జరుగుతుందండి. ఈ సారీస్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని అయితే చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. రీసెల్లర్స్కి అయితే మరీ మరీ చెప్తున్నాను, మీకు సారీకి సారీ మార్జిన్ వస్తుందండి. ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ క్రిస్మస్ స్పెషల్ ఆఫర్గా ఈ సారీస్ అయితే మీకోసం ఆఫర్లు అందిస్తున్నామండి మన రాజు సారీ మందిర్లో. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. Don't miss this offer. మనం ముందుగా ఈ వీడియోలో వచ్చేసి లెనిన్ కాటన్ ప్రింటెడ్ సారీస్ అయితే చూద్దామండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. ఇప్పుడు ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని అయితే చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఫస్ట్ సారీ చూద్దామండి. చూడండి, లెనిన్ కాటన్ డాలర్ బుట్ట ప్రింటెడ్ సారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి సారీస్. ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బ్యూటిఫుల్ వైట్ కలర్ సారీ అండి. వైట్ కలర్ సారీకి బ్లాక్ కలరు డాలర్ బుట్ట ప్రింట్ అయితే వచ్చిందండి. చూడండి, ప్రతి సారీ కూడా చాలా క్లాస్ అంటే చాలా క్లాస్గా ఉందండి. లైట్ వెయిట్ అంటే light weight sarees, linen cotton sarees, just four double nine. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది పింక్ కలర్ సారీ అండి. పింక్ కలర్ సారీకి బ్లాక్ కలరు డాలర్ బుట్ట అయితే వచ్చిందండి. చూడండి, పింక్ కలర్ సారీకి బ్లాక్ కలర్ డాలర్ బుట్ట అయితే వచ్చింది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందండి సారీ. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బ్యూటిఫుల్ రెడ్ కలర్ సారీ అండి. రెడ్ కలర్ సారీకి చూడండి ఎంత క్లాస్గా ఉందో సారీ, బ్యూటిఫుల్గాని చాలామంది ఇష్టపడతారండి రెడ్ కలర్ అయితే. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. సీ గ్రీన్ కలర్ సారీ అండి. ఇది సీ గ్రీన్ కలర్కి చూడండి బ్యూటిఫుల్గా డాలర్ బుట్ట డిజైన్ అయితే వచ్చింది. మంచి మంచి ఆఫర్ సారీస్ అయితే వస్తాయండి మన దగ్గర. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది లావెండర్ కలర్ సారీ అండి. ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా లైట్ వెయిట్గా చాలా స్మూత్గా ఉంటాయండి సారీస్ ఇవి. జస్ట్ ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి మన రాజు సారీ మందిర్లో. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బ్లాక్ కలర్ సారీ అండి. బ్లాక్ కలర్ సారీకి వైట్ కలర్ డాలర్ బుట్ట అయితే వచ్చిందండి. చూడండి, పళ్ళులో టసల్స్ కూడా వేసి వస్తాయండి. బ్లౌజ్ అయితే రన్నింగ్ అయితే వస్తుంది. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది వైట్కి రెడ్ కలర్ డాలర్ బుట్ట అయితే వచ్చిందండి. చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. ప్రతి శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. Light weight sarees, linen cotton sarees, just నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది మెరూన్ రెడ్ శారీ అండి. మెరూన్ రెడ్కి బ్యూటిఫుల్గా వైట్ డాలర్ బుట్ట డిజైన్స్ అయితే వచ్చాయండి, చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది ఎల్లో కలర్ శారీ అండి. ఎల్లో కలర్ శారీకి చూడండి బ్యూటిఫుల్ డాలర్ బుట్ట అయితే వచ్చాయండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది స్కై బ్లూ కలర్ శారీ. చూడండి ఎంత క్లాస్గా ఉందో. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుంది అంతే అండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది యాష్ కలర్ శారీ అండి. యాష్ కలర్ శారీకి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. పర్సనల్గా నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపించినట్లయితే ఆ శారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. ఈ శారీస్కి అయితే టూ శారీస్కి హండ్రెడ్ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అవుతుందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది పెసర్ గ్రీన్ కలర్ శారీ అండి. పెసర్ గ్రీన్ కలర్ శారీకి బ్యూటిఫుల్గా డాలర్ బుట్ట ప్రింట్ అయితే వచ్చిందండి, చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆఫర్ శారీస్ కోసం మన రాజు శారీ మందిర్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా రిఫర్ చేయండి. ఎందుకంటే మనం ఆఫర్ శారీస్ అందించి అన్నీ కూడా చాలా బెస్ట్ రేట్కి బెస్ట్ క్వాలిటీ శారీస్ అయితే అందిస్తామండి. అలాగే మీకు ఇప్పటివరకు చూసిన శారీస్లో ఏ శారీ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. మన కంచిపట్టు చీరల్లో ఫస్ట్ శారీ చూద్దామండి. శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. kanchi pattu sarees, small mistake sarees, just triple nine, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందించడం జరుగుతుందండి. శారీస్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. జస్ట్ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి మన రాజు శారీ మందిర్లో ఈ క్రిస్మస్ స్పెషల్ ఆఫర్గా. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ శారీ అండి. వైలెట్కి స్నఫ్ కలర్ స్నఫ్ కలర్ వచ్చిందండి పళ్ళు బ్లౌజ్ని. ఫుల్ శారీ అంతా కూడా వైలెట్ అయితే వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. జస్ట్ త్రిబుల్ నైన్, త్రిబుల్ నైన్కి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. టిష్యూ ఆల్ ఓవర్ శారీ అండి. చూడండి శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఆ శారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. శారీస్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ప్రతి శారీకి కూడా స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ కనిపించేలాగైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా సేమ్ శారీ అయితే మీకు పంపించడం జరుగుతుంది. జస్ట్ త్రిబుల్ నైన్కి అందిస్తున్నామండి. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక శారీ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ అండి. టూ శారీస్కి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అవుతుందండి.
మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే మన షాప్కి విజిట్ చేయాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఇలా ఉంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి పిఠాపురం దగ్గర తాటిపర్తి అండి. పిఠాపురం దగ్గర తాటిపర్తి అనే గ్రామంలో అపర్ణాదేవి అమ్మవారి ఆలయ సమీపంలోనే ఉంటుందండి మన షాపు. సారీస్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ సారీస్ అయితే మన దగ్గర ఆఫర్లో ఉంటాయండి. మీరు వచ్చే ముందు కాల్ చేసి వచ్చినట్లయితే మేము అవైలబుల్గా ఉన్నామా లేదా అనేది మీకు చెప్తామండి. సారీస్ అంటే మీరు అడిగే ఆఫర్ సారీస్ ఉన్నాయా లేదా అనేది కూడా చెప్తామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే మన వీడియోస్ అలాగే మన ఆఫర్ సారీసు మీకు వాట్సాప్లో అప్డేట్ కావాలంటే, ఆఫర్ సారీస్ కానీ మన వీడియోస్ కానీ వాట్సాప్లో అప్డేట్ కావాలంటే కింద ఉన్న డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఉంటుందండి, జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయితే మన వీడియోస్ ఎప్పుడు పెడుతున్నాం, ఆఫర్ సారీస్ ఎప్పుడు పెడుతున్నాం అని తెలుస్తుంది. అలాగే సారీస్ అప్డేట్ కూడా వస్తుందండి. మనం అందించే ఆఫర్ సారీస్ అన్నీ కూడా మంచి మంచి ఆఫర్ సారీస్ అయితే అందిస్తాం. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. మంచి మంచి ఆఫర్ సారీస్ అన్నీ వచ్చాయండి. ఇది చూడండి, red colour sari. Red colour శారీకి బ్యూటిఫుల్గా టిష్యూ వీవింగ్తో వచ్చిందండి. బ్యూటిఫుల్గా silver and gold and red కాంబినేషన్లో వచ్చింది. అలాగే వైలెట్ బార్డర్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితేనే. చాలా ఎక్సలెంట్ శారీస్ అండి. ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చినా ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఆ శారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ చేయడం జరుగుతుందండి. ఒక్క శారీకి అయితే హండ్రెడ్ రూపీస్ అవుతుంది, టూ శారీస్కి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా సరే మేము కొరియర్ కానీ లేదా పోస్టల్ ద్వారా కానీ పంపిస్తామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది మల్టిపుల్ డిజైన్తో వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా మంచి డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయండి ఈ ఆఫర్లోని. ఈ క్రిస్మస్ స్పెషల్ ఆఫర్గా జస్ట్ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ప్రతిసారి ప్రతి డిజైన్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చాయండి. లేటెస్ట్ డిజైన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో డిజైన్స్ అన్నీ కూడా. ఇది పళ్ళు పార్టు, అలాగే సారీ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Just triple nine, triple nine మాత్రమే. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. డిజైన్ చూడండి, లేటెస్ట్ అంటే లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయండి ఈ ఆఫర్లోని. ఆఫర్ అయితే మంచి ఆఫరు, మళ్ళీ మళ్ళీ రాదు. Don't miss this offer. Offer అయితే చాలా ఎక్సలెంట్ ఆఫరు, చాలా తక్కువ రేటుకి kanchi pattu sarees, స్మాల్ మిస్టేక్ sarees అయితే తీసుకొచ్చామండి. Just triple nine. ఈ ఆఫరు రీసెల్లర్స్కి అయితే మరీ మరీ చెప్తున్నానండి. మీకు సారీకి సారీ మార్జిన్ అయితే వస్తుందండి. అంత మంచి సారీస్, ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ సారీ చూద్దామండి.
అలాగే మీకు ఇందులో ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపించినట్లయితే సారీ మీకు బుక్ చేయడం జరుగుతుందండి. ప్రతి సారీకి కూడా స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్ కనిపించేలా స్క్రీన్ షాట్ తీయండి. మీరు ఆ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆ సేమ్ సారీ మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. డిజైన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి మంచి డిజైన్స్ వచ్చాయి ఈ ఆఫర్లోనే, మళ్ళీ మళ్ళీ రాదండి. kanchi pattu sarees, small mistake sarees, just triple nine, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. చూడండి, ఒక్కో డిజైన్ ఒక్కో డైమండ్లో ఉందండి. అంత బాగున్నాయండి సారీస్. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. అలాగే minimum ten sarees minimum ten sarees తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్, కొరియర్ ఛార్జెస్ లేకుండా మీకైతే మేము పార్సిల్ చేయడం జరుగుతుందండి. మినిమం టెన్ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. పది చీరలు తీసుకునే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం రీసెల్లర్స్ అవుతారు, వాళ్ళకే ఎంతో కొంత బెనిఫిట్ ఇవ్వాలి కదా అని మేము టెన్ సారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఈ ఆఫర్ సారీస్లో మరో ఆఫర్గా మీకు ఫ్రీ షిప్పింగ్ యాడ్ చేసాం. చూడండి ఎంత మంచి ఆఫరో. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ప్రతి సారీ ప్రతి డిజైను కూడా latest latest designs, latest sarees. Small mistakes, small అంటే స్మాల్ మిస్టేక్స్ కారణంగా ఈ సారీస్ అయితే జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. డిజైన్స్ అన్నీ క్లాస్ అంటే క్లాస్ డిజైన్స్ అండి. క్లాస్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి డిజైన్స్. చూడండి, జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ నుండి ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో క్రిస్మస్ స్పెషల్ ఆఫర్గా స్మాల్ మిస్టేక్స్ కారణంగా జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇవి నాలుగు కొమ్ముల సారీసు, మూడు కొమ్ముల సారీసునండి ఇవి. చూడండి, ఈ సారీస్ అయితే మీరు మార్కెట్లో చెక్ చేసుకోవచ్చు. నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేలు, ఐదు వేలు అలా ఉంటాయండి. మన రాజు సారీ మందిర్లో మాత్రమే స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నామండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది మెజంతా కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చిందండి. గోల్డ్ జరీ బాడీ వచ్చింది, సిల్వర్ జరీ బార్డర్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ. లేటెస్ట్ డిజైన్ అంటే లేటెస్ట్ డిజైన్ అండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. చూడండి, మన రాజు సారీ మందిర్లో సారీస్ అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో అయితే గ్రూప్ లింక్ అయితే ఇస్తానండి. గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే మన అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా అయితే ఉంటుందండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి.
అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చినా ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఆ శారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. వైలెట్ బార్డర్ వచ్చింది. సెల్ఫ్ సెల్ఫ్ కలరు పళ్ళు అయితే వచ్చిందండి. చూడండి, డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ వచ్చాయండి. జస్ట్ త్రిబుల్ నైన్కే. చూడండి, మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది లావెండర్ కలర్కి cream colour, goldish cream colour పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఫుల్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్తో వచ్చిందండి. చూడండి, శారీస్ అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి ప్రతి శారీ కూడానే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. చూడండి, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. రీసేల్ చేసుకున్న వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, రాజుగారు మరీ ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నారండి అంటే మీకు మంచి మార్జిన్స్ అయితే పక్కాగా వస్తాయండి. అందుకోసం ఎన్నిసార్లు చెప్తున్నాను. మనం అందించే రేటు జస్ట్ త్రిబుల్ నైన్. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. చూడండి, గ్రీన్కి రెడ్ పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఫుల్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్గా గ్రీన్కి సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చింది. చూడండి, మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే ఇలాంటి మరిన్నో ఆఫర్ శారీస్ కోసం మన Raju saree mandir ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా రిఫర్ చేయండి. ఎందుకంటే మనం ఆఫర్ శారీస్ అయితే చాలా మంచి మంచి ఆఫర్ శారీస్ అయితే అందిస్తామండి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా వచ్చే ఆఫర్స్ అయితే ఇంకా చాలా మంచి శారీస్ కూడా ఉన్నాయి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్కి కూడా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. హ్యాపీగా ఫీల్ అయ్యి మీకు మంచి మంచి ఆఫర్ శారీస్ తీసుకురావడానికి అయితే కొంచెం బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ మనం రెగ్యులర్గా చూసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు. ఒకసారి చెక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. డిజైన్స్ అయితే చూడండి, మూడు కొమ్ముల డిజైన్స్ అండి ఇవన్నీ కూడానే. మూడు కొమ్ములు, రెండు కొమ్ములు, మంచి మంచి డిజైన్స్ అండి ఇవి. చాలా లేటెస్ట్ డిజైన్స్ చూడండి. మీనాకరి టిష్యూ పట్టు సారీస్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది సీ గ్రీన్ కలర్ శారీ అండి. పీకాక్ డిజైన్తో వచ్చింది. చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ. క్లాస్ అంటే సూపర్ క్లాస్ అండి, అంత నీట్గా ఉంది శారీ అయితే ఇది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఆరెంజ్ కలర్కి చూడండి గ్రీన్ కలర్ బార్డర్తో వచ్చింది శారీ అయితేనే. చూడండి ఎంత క్లాస్ అండ్ బ్యూటిఫుల్గా ఉందో. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది పింక్ కలర్ శారీ అండి. బేబీ పింక్ షేడ్ అయితే వచ్చింది. ఫుల్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. పళ్ళు అయితే చూడండి ఎంత క్లాస్ డిజైన్ వచ్చిందో.
మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. సెల్ఫ్ కలర్ వచ్చింది. పళ్ళు అయితే కూడానే బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది రెడ్కి ఆనంద బ్లూ పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. చూడండి శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందించడం జరుగుతుందండి. ఈ రేటుకి అయితే మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఎంత మిస్టేక్ ఉన్నా సరే ఈ రేటుకి అయితే ఎవరు ఇవ్వలేరండి. మన రాజు శారీ మందిర్లో ఈ క్రిస్మస్ స్పెషల్ ఆఫర్గా అందిస్తున్నాం. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది లావెండర్కి సిల్వర్ కలర్ మిక్స్ అండి. చూడండి కనిపించడానికి కంప్లీట్గా సిల్వర్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది లావెండర్కి సిల్వర్ కలర్ మిక్స్. చూడండి ఎంత క్లాస్గా కనిపిస్తుందో శారీ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా క్లాస్గా ఉన్నాయండి. రీసేల్ చేసుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా మంచి మార్జిన్స్ అయితే వస్తాయండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. వైలెట్కి pink colour border silver zari వీవింగ్తో వచ్చిందండి. చూడండి వైలెట్కి pink colour border silver zari వీవింగ్తో వచ్చింది. ఎంత క్లాస్ అంటే అంత క్లాస్గా ఉంది శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది సిల్వర్కి పింక్ వీవింగ్తో వచ్చిందండి. చూడండి డిజైన్ అయితే అద్దరిపోయిందండి. చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. లేటెస్ట్ డిజైన్స్, మూడు కొమ్ములు నాలుగు కొమ్ములు డిజైన్స్ అండి ఇవన్నీ కూడానే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ శారీకి మెరూన్ అయితే పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. చూడండి మెరూన్ అయితే పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఫుల్ శారీ అంతా బ్యూటిఫుల్గా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చిందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఫుల్ సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చిందండి శారీ అయితేనే. చూడండి డిజైన్ అయితే చాలా క్లాస్గా ఉందండి డిజైన్. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. చూడండి గోల్డ్ జరీ వీవింగ్ తోటి అలాగే సిల్వర్ జరీ వీవింగ్తో కల్నేత వీవింగ్తో వచ్చిందండి. బ్యూటిఫుల్గా పీకాక్ అండ్ ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది బాడీ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఎల్లో అంటే గోల్డెన్ ఎల్లోకి పింక్ బార్డర్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. టిష్యూ ఆల్ ఓవర్ శారీ అండి. చూడండి మీకు సారీస్ కూడా యూజ్ సారీస్కి యూజ్ అవుతాయండి. అలాగే మీకు పిల్లలకి లెహంగాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ సారీస్ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి లేటెస్ట్ డిజైన్స్ అన్నీ వచ్చాయండి ఈ ఆఫర్లోని. జస్ట్ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి.
చూడండి డిజైన్ అయితే ఎంత క్లాస్గా ఉందో. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుంది. జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాం మన రాజు సారీ మందిర్లో క్రిస్మస్ స్పెషల్ ఆఫర్గా. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది గోల్డెన్ రెడ్ అయితే వచ్చిందండి. గోల్డెన్ రెడ్కి బ్యూటిఫుల్గా గ్రీన్ కలర్ అయితే వచ్చింది బార్డర్. చూడండి సారీ అంతా కూడా చాలా క్లాస్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది ఎల్లో పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. గోల్డెన్ ఎల్లో పళ్ళు బ్లౌజు, బేబీ పింక్ బాడీ అయితే వచ్చింది. చూడండి కాంబినేషన్స్ కూడా లేటెస్ట్ కాంబినేషన్స్ అండి. రెగ్యులర్ కాంబినేషన్స్ రాకుండా లేటెస్ట్ కాంబినేషన్స్ కూడా వచ్చేయండి. చూడండి చాలా క్లాస్ కాంబినేషన్స్. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. చూడండి సిల్వర్ అండ్ గోల్డ్కి పింక్ పింక్ వీవింగ్తో వచ్చిందండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో. డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది సిల్వర్కి గ్రీన్ వీవింగ్తో వచ్చిందండి. చూడండి సారీ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డిజైన్ కూడా చాలా లేటెస్ట్ అంటే లేటెస్ట్ డిజైన్ వచ్చిందండి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో బ్యూటిఫుల్గా ఉంది సారీ. నెక్స్ట్ సారీ చూద్దామండి. పింక్కి గ్రీన్ బార్డర్తో వచ్చిందండి. ఒకవైపు స్మాల్ బార్డర్ వచ్చింది, ఒకవైపు మీడియం బార్డర్ వచ్చింది. చూడండి ఈ కంచి శారీస్లో మీడియం బార్డర్స్ అనేది రావడమే కష్టం అయిపోతుందండి. చూడండి మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చినా ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఆ శారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. అలాగే స్క్రీన్ షాట్ తీసేటప్పుడు ప్రతి శారీకి కూడా నెంబర్ అయితే ఉంటుందండి. పైన స్క్రీన్ మీద ఆ నెంబర్ కనిపించేలాగైతే స్క్రీన్ షాట్ తీయండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. మన షాప్ అడ్రస్ మరొకసారి చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే షాప్ అడ్రస్ కోసం చాలా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయండి. దాన్ని అవాయిడ్ చేయడం కోసమే మీకు ఫస్ట్నే వీడియో స్టార్టింగ్లో అడ్రస్ పెట్టానండి. తర్వాత నేను వీడియోలో కూడా టూ త్రీ టైమ్స్ ఎందుకు చెప్తున్నానంటే మీరు డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అందరికీ కూడా క్లియర్గా అడ్రస్ తెలియాలన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. మనది పిఠాపురం దగ్గర తాటిపర్తి గ్రామం అండి. తాటిపర్తి గ్రామంలో అపర్ణాదేవి అమ్మవారి ఆలయ సమీపంలోనే ఉంటుంది. మన షాప్ ల్యాండ్ మార్క్ వచ్చేసి ఆపోజిట్గా అపర్ణాదేవి అమ్మవారి కోనేరు అయితే ఉంటుందండి. డైరెక్ట్గా విజిట్ చేసేవాళ్ళు ఉంటే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. బాటిల్ గ్రీన్కి వైలెట్ బార్డర్తో వచ్చిందండి. ఫుల్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. చూడండి పళ్ళు పార్టు ఫుల్ శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చిందండి. చూడండి ప్రతి శారీ ప్రతి డిజైన్ లేటెస్ట్ అంటే లేటెస్ట్ డిజైన్స్ అండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి.
రెడ్ కలర్ శారీకి వైలెట్ బార్డర్ అయితే వచ్చింది. ఫుల్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చిందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చూడండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది బేబీ పింక్కి sea green sea green border అయితే వచ్చిందండి. బ్యూటిఫుల్గా సిల్వర్ జరీ వీవింగ్ అయితే వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది సిల్వర్కి బ్రిక్ కలర్ బ్రిక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. చూడండి, గ్రీన్ కలర్ శారీ ఫ్లోరల్ డిజైన్తో వచ్చిందండి. చూడండి, ఫ్లోరల్ డిజైన్తో బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ వచ్చేసి పింక్ అయితే వచ్చింది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. చూడండి, డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. లేటెస్ట్ అంటే లేటెస్ట్ డిజైన్స్ అన్నీ వచ్చాయండి ఆఫర్లోని. జస్ట్ స్మాల్ మిస్టేక్స్ కారణంగా జస్ట్ త్రిబుల్ నైన్కి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది ప్యారెట్ గ్రీన్కి వైలెట్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. కలనేత వైలెట్ పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చింది. ఫుల్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్గా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది శారీ ఇది. ఏదైనా బాటిల్ గ్రీన్కి అయితే మంచి క్రేజ్ అయితే ఉంటుందండి. కస్టమర్స్ అందరూ కూడా చాలా ఎక్కువగా ఇష్టపడతారు bottle green and violet saris. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇదే ఆనంద బ్లూ కలర్కి గోల్డెన్ జరీ వీవింగ్తో వచ్చిందండి. Silver zari and golden zari వీవింగ్తో వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి ఈ ఆఫర్లోనే. ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ శారీస్ రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. మళ్ళీ మళ్ళీ రాదు. ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చినా ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ పంపించినట్లయితే ఆ శారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది రెడ్ శారీకి వైలెట్ బార్డర్ అయితే వచ్చిందండి. వైలెట్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. చూడండి, ఫుల్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్ వచ్చిందండి, లీఫ్ డిజైన్ తోటి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి.
అలాగే స్క్రీన్ షాట్ తీసేటప్పుడు మాత్రం స్క్రీన్ మీద ప్రతి సారీకి నెంబర్ మాత్రం ఉంటుందండి, అది గమనించండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది ఆరెంజ్ కలర్ సారీ అండి. ఆరెంజ్కి గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చింది చూడండి. ఫుల్ సారీ అంతా కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్ వచ్చిందండి. చూడండి, ఫుల్ సారీ అంతా కూడా డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన నెక్స్ట్ అండ్ లాస్ట్ సారీ చూద్దామండి. ఇందులోనే గ్రీన్ కలర్ సారీ అండి. చూడండి, సారీ అంతా కూడా బ్యూటిఫుల్ పికాక్ డిజైన్తో అయితే వచ్చిందండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆఫర్ శారీస్ కోసం మన రాజు శారీ మందిర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా రిఫర్ చేయండి. మన రాజు శారీ మందిర్లో అందించే ఆఫర్ శారీస్ ఇంకెక్కడా రావండి. అంత బెస్ట్ శారీస్ అంత మంచి రేటుకి అయితే అందిస్తామండి. Thank you for watching. Have a nice day.